నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, పోతేపల్లిలోని శ్రీ విజయ కనకదుర్గ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానములో మొదటి శుక్రవారం సందర్భముగా భక్తుల సహకారముతో అన్నసమారాధన నిర్వహించారు. సుమారు 3000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ జరిగింది. ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కొనకళ్ల మంగయ్య చేతుల మీదుగా అమ్మవారి గుడి వద్ద చలివేంద్రం ప్రారంభమైంది. మజ్జిగ పంపిణీ చేశారు.
ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఒక 1000 రూపాయలు పంపిస్తుంది. వారిని, వారి కుటుంబాన్ని, వారి యొక్క వ్యాపార అభివృద్ధిని అయ్యవారు అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తూ, భక్తులు కోడిమెట్ల స్వామి గారు 50 రూపాయలు సమర్పించారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి యొక్క వ్యాపార అభివృద్ధిని ఆ విజయ కనక దుర్గాదేవి అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. హరహర మహాదేవ శంభో శంకర. జై శ్రీరామ్, జై రామ్. కొబ్బరి తోట శ్రీ వేణుగోపాల్ కవరింగ్ 25 కేజీలు బియ్యం. భక్తులు కొబ్బరి తోట తులసి గారు, కౌశిక్ వారి యొక్క కుమారుడు కౌశిక్ గారు 25 కేజీలు బియ్యం మరియు
నాగరాజు తిరగపు వాస్తవ్యులు జలస్ఫూర్తి.
వ్యాపార అభివృద్ధిని వారి ఇంటిల్లపాది శరీర అష్టాైశ్వర్య ఆయుర ఆరోగ్యాలు కలగజేయాలని. అమ్మా కరిదుర్గా ప్రసాద్ రెడ్డి గారు, తిరగలపూడి శ్రీనివాసరావు గారు, ఇక్కడ టిక్కు పెట్టలేదు, డబ్బులు నాకు కొట్టలేదు, నీకు కానీ కొట్టారమ్మా?
దత్తాశ్రమంలో శుక్రవారం మాతృమండల ఆధ్వర్యంలో జయలక్ష్మి మాతకు 1,00,000 మల్లెల పూజలు నిర్వహించారు. అత్రివరద దత్తాత్రేయ స్వామి వారిని పంచామృతాలతో అభిషేకించారు. పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు. కందప శివరామకృష్ణ, మునుకుట్ల శ్రీనివాస్, కాపవరపు నాగవెంకటవరప్రసాద్, తల్లూరి శోభారాణి, తమ్మన సుబ్బారావు, మల్లాది బుగ్గేశ్వరరావు, చిన్నం గోవర్ధన తదితరులు పాల్గొన్నారు. machilipatnam ధర్నా చౌక్లో ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రం సిహెచ్ఓలు ఒంటికాళ్లపై ప్రదర్శన చేస్తూ శుక్రవారం తమ నిరసన తెలియజేశారు. సమ్మె 5వ రోజుకు చేరింది. సిహెచ్ఓలు సమ్మెను కొనసాగించడంతో గ్రామీణ ప్రాంతంలో వైద్య సేవలకు బ్రేక్ పడింది. గ్రామీణ ప్రాంతంలో ప్రజలకు వైద్య సేవలు అందకపోవటంతో రోగులు, వృద్ధులు, మహిళలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు.
వివిధ ప్రాంతాలకు చెందిన సిహెచ్ఓలు మోనిక, ఝాన్సీ, శివదుర్గ, దివ్య, వైష్ణవి, నాగదివ్య, నిఖిత, అన్నామణి, సుహాసిని తదితరులు పాల్గొన్నారు. పెడన పట్టణంలోని అగస్తేశ్వర స్వామి దేవస్థానంలో స్ట్రాంగ్ రూమ్ నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. స్ట్రాంగ్ రూమ్ నిర్మాణం కోసం కలిదిండికి చెందిన స్వామి భక్తుడు దాత లక్ష్మీపురపు అజయాబాబు 15 లక్షలు విరాళంగా ఇచ్చారు. ఈ విరాళంతో దేవస్థానం అభివృద్ధి కమిటీ పర్యవేక్షణలో స్ట్రాంగ్ రూమ్ నిర్మాణ పనులు చేపట్టారు. పనుల్లో భాగంగా శుక్రవారం స్ట్రాంగ్ రూంకు స్లాబు వేశారు. దేవస్థానం అర్చకుడు గూడూరు శివదత్త పూజలు చేసిన అనంతరం స్ట్రాంగ్ రూంకు స్లాబు వేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అభివృద్ధి కమిటీ చైర్మన్ బళ్లప్రసాద్, రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, ఈవో కృష్ణారావు, అభివృద్ధి కమిటీ సభ్యులు చందన నారాయణరావు, వాసా సాంబశివరావు, ఊటుకూరి సూర్యప్రకాశరావు, మామిడి ప్రసాద్, కోరుమిల్లి వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు. కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్నవారు ప్రపంచంలో ఎక్కడికి వెళ్లినా నెట్టుకురాగలరని డివైఓ శేఖర్ సింగ్ అన్నారు. సహాయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెడనలో ఏర్పాటు చేసిన ఉచిత కంప్యూటర్ శిక్షణను శుక్రవారం శేఖర్ సింగ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో ఉద్యోగికి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి తీరవలసిందేనన్నారు. రిటైర్డ్ జిల్లా వృత్తి విద్యాశాఖాధికారి మట్టా రాధాకృష్ణమూర్తి మాట్లాడుతూ డిజిటలైజేషన్ కారణంగా కంప్యూటర్ విద్యకు ప్రాముఖ్యత ఏర్పడిందన్నారు. విద్యార్థులు వేసవి సెలవులు సద్వినియోగం చేసేందుకు వీలుగా కంప్యూటర్ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్న నిర్వాహకులు అభినందనీయులని ఆయన ప్రశంసించారు. ఇండి ఉస్మాన్ బాషా, మామిడి ప్రసాద్, రౌతుల ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఉద్యోగులు, కార్మికుల హక్కులను పరిరక్షించేందుకు యాజమాన్యాలు సహకరించాలని సీనియర్ సివిల్ జడ్జి రామకృష్ణయ్య అన్నారు. ఎల్ఐసి డివిజనల్ కార్యాలయం వద్ద శుక్రవారం ఎల్ఐసి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సీనియర్ సివిల్ జడ్జి రామకృష్ణయ్య మాట్లాడారు. పేద ప్రజలు, ఉద్యోగులకు ఉచిత న్యాయ సహాయాన్ని అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు కిషోర్ కుమార్, సుధాకర్, వాసు, రాజశేఖర్, శ్రీనివాసరావు, స్వామినాథన్, మాధూర్ తదితరులు మాట్లాడారు. కృష్ణాజిల్లా కాంగ్రెస్ పార్టీ నూతన కార్యవర్గాన్ని డీసీసీ అధ్యక్షుడు గొల్లు కృష్ణ శుక్రవారం ప్రకటించారు. పీసీసీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో నూతన కార్యవర్గ వివరాలను గొల్లు కృష్ణ వెల్లడించారు.
34 మందితో ఏర్పాటు చేసిన నూతన కార్యవర్గంలో అడ్మినిస్ట్రేటివ్ వైస్ ప్రెసిడెంట్గా కోకా ఫణిభూషణ్, ఉపాధ్యక్షులుగా కిలారు వెంకటరత్నం, తాడిశెట్టి సాంబశివరావు, కొడాలి బసవమ్మ, భీమా శ్రీనివాసరావు, ఆది రామమోహనరావు, గొల్లా వెంకట సుబ్బారావు, పి సాగర్ను నియమించారు. ప్రధాన కార్యదర్శులుగా 10, కార్యదర్శులుగా 10, జాయింట్ సెక్రటరీలుగా 6గురిని నియమించారు. ఈ కార్యక్రమంలో కృష్ణాజిల్లా పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి బాబ్లీ, బీసీసెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సొంఠి నాగరాజు, జిల్లా మహిళా అధ్యక్షురాలు ఝాన్సీ, జిల్లా బీసీ సెల్ అధ్యక్షుడు అబ్దుల్ హమీద్, machilipatnam Congress కోఆర్డినేటర్ అబ్దుల్ మతీన్, శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు. ఉపాధి హామీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం మే 5న మండల కేంద్రాల్లో జరగనున్న ధర్నాను జయప్రదం చేయాలని వ్యవసాయ కార్మిక సంఘ జిల్లా అధ్యక్షుడు శీలం నారాయణరావు, కార్యదర్శి పి పవన్ కుమార్లు కోరారు. సిపిఎం కార్యాలయం వద్ద శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో సంఘ నాయకులు మాట్లాడారు. పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే చెల్లించాలన్నారు. జగద్గురువు ఆదిశంకరాచార్యులు మానవాళికి అందించిన అద్వైత తత్వంలో ఎన్నో వేదాంత రహస్యాలు దాగి ఉన్నాయని డాక్టర్ బి ధన్వంతరి ఆచార్య అన్నారు. ఆదిశంకరాచార్యుల జయంతి సందర్భంగా శుక్రవారం మహతి కళావేదికపై జరిగిన కార్యక్రమంలో ఆదిశంకరాచార్యులు అందించిన ఆధ్యాత్మిక సాహిత్యంపై ధన్వంతరి ఆచార్య ప్రసంగించారు. ఆదిశంకరాచార్యులు రచించిన దక్షిణామూర్తి స్తోత్రం, సౌందర్యలహరి, శివానందలహరి వంటి గ్రంథాలపై మాట్లాడారు. డాక్టర్ బి సారంగపాణి ఈ సందర్భంగా రామానుజాచార్యుల వారి వేదాంతంపై ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సాహిత్య విమర్శకులు ఎస్ వెంకటేశ్వరరావు, చంద్రశేఖర్, భవిష్య తదితరులు పాల్గొన్నారు. మహిళలు భగవద్గీత శ్లోకాలు పారాయణ చేశారు. దేశ ప్రధాని మోడీ అమరావతి వస్తున్న సందర్భంగా శుక్రవారం machilipatnam అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. మాజీ MP RTC chairman Konakalla Narayanarao bus stand centre కూటమి కార్యకర్తల వాహనాలకు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమాల్లో టీడీపీ నాయకులు పివిఫణికుమార్, గంజాల రవి తదితరులు పాల్గొన్నారు. కాగా సుల్తానగరంలో machilipatnam మార్కెట్ యార్డు అధ్యక్షుడు కుంచే నాని, కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ వాహనాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, టీడీపీ నాయకులు లంకే శేషగిరి, తలారి సోమశేఖర్, చిన్నాపురం సర్పంచ్ కాగిత గోపాలరావు, పామర్తి లక్ష్మణ, లంకే హరికృష్ణ, రాజులపాటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అలాగే అమరావతి పునః నిర్మాణ సభకు పెడన పట్టణం నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివెళ్లారు.
ప్రజలను సభలకు తరలించేందుకు 10 బస్సులను ఏర్పాటు చేశారు. పట్టణ పరిధిలోని 8 సచివాలయాలకు 8 బస్సులు, మూడవ సచివాలయం పరిధి పెద్దది కావడంతో 2 బస్సులు కేటాయించారు. పురపాలక సంఘ కార్యాలయానికి చేరుకున్న ఈ 10 బస్సులను గోపాలరావు సచివాలయాలకు పంపారు. కూటమి నాయకులు ఆయా సచివాలయాల పరిధిలోని ప్రజలను బస్సులో ఎక్కించి అమరావతి సభకు తరలించారు. ఒక్కొక్క బస్సులో 2 ఆర్పీలు, ఒక ఏఎన్ఎం, ఒక మహిళా పోలీసు, ఒక ఆశ వర్కర్ను నియమించారు. అమరావతి పనుల పునః ప్రారంభ కార్యక్రమానికి గూడూరు నుంచి అమరావతికి కూటమి నాయకులు శుక్రవారం బయలుదేరారు. గూడూరులో కూటమి నాయకులు ఎనే బేగ్, కొఠారి మురళీధరరావు, దాసరి రజని తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.